అందరికీ హాయ్ అండి. మన రాజమండ్రి మల్లయ్యపేటలో ఉన్న శిల్పకళ తయారు చేసే నిలయంకి వచ్చామండి. శిల్పకళ తయారు చేసే దుకాణాలు చాలా ఉన్నాయి. అందులో మన రాజమండ్రి పెట్టింది పేరు. ఇక్కడ అన్ని రకాలు దేవుడి విగ్రహాలు, శిల్పకళ వస్తువులు తయారు చేసే షాపులు, చేతి వృత్తుల శిల్పకళ వస్తువులు దుకాణాలు చాలా ఉన్నాయి. ఇక్కడ తయారు చేసే మట్టి పాత్రలు, లోహ విగ్రహాలు, చెక్క శిల్పాలు, బొమ్మలు మొదలైనవి ఏ టు జెడ్ వరకు అన్ని దేవత విగ్రహాలు, శివలింగాలు, సాయిబాబా విగ్రహాలు అన్ని రకాలు దొరుకుతాయండి. చూడండి ఈ విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇక్కడ అన్ని రకాల విగ్రహాలు తయారు చేస్తారండి. నందండి, నంది బొమ్మలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు, ఈ దేవుడు గుడిలో వా వాడటానికి పాత్రలు అండి. ఇవి రాగి పాత్రలను, ఇత్తడి పాత్రలు తయారు చేస్తారు. ఇది శిల్ప ఇది దేవుడి దగ్గర విగ్రహం తయారు చేస్తున్నారండి. అది రాగితోటి. మీరు కూడా రండి. Thank you.